హాయ్ హలో అందరికీ. ఇక్కడైతే డీమార్ట్కి వెళ్ళామన్నమాట. నిన్న హాస్పిటల్కి వెళ్ళింటిమి, కొంచెం పని ఉండింటే. అదే అక్కడ మా పిల్లలైతే బాటిల్స్ తీసుకుందామన్నారండి. ఇవి త్రీ ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయి. వద్దులేమ్మా వద్దు అని పిలుచుకొని వెళ్ళాను. ఇంకా ఎందుకు వచ్చామంటే ఐస్ క్రీమ్ బౌల్స్ కావాలంట. చాలా రోజులైంది అడగబట్టి, ఆన్లైన్లో పెట్టాను కానీ ఇంకా రాలేదు అవి. ఇక్కడ సిక్స్టీ నైన్ రూపీస్ ఉన్నాయి, ఒకటే మోడల్ ఉన్నాయని, ఇంకా వేరే ఏం లేవు. సరేలే బాగున్నాయిలే అని తీసుకున్నాను. ఇంకా కొన్ని బాటిల్స్ చూసాము, ఇంకా చూసాం బాటిల్స్ కొన్ని ఏమన్నా కావాల్సినవి తీసుకుందామని చూసి అవసరమైనవి తీసుకొని వెళ్ళామన్నమాట. ఒక ఆయిల్ ప్యాకెట్లు తీసుకున్నా అండి, మూడు ఆయిల్ ప్యాకెట్లు, అదిగో ఐస్ క్రీమ్ బౌల్స్, చాకోసు, ఇంకా పరోటా ప్యాకెట్లు కూడా తీసుకున్నాను మా పెద్ద బాబు తీసుకుందామంటే. ఇదైతే గోధుమ పిండిదండి, చాలా బాగున్నాయి, మెత్తగా వచ్చాయి కాల్చింటే కూడా. ఇంకా పొద్దున వంట చేద్దామని పొంగనాలు వేసాను. మధ్యాహ్నంకైతే ఇక్కడ సలాడ్ కండి తురిమి పెట్టాను. క్యాబేజీ, క్యారెట్, బీట్రూట్, నిమ్మకాయలు, ఆనియన్స్ కట్ చేసి పెట్టాను. ఇక్కడ ఆలు కర్రీ చేయాలి, టమాటా కర్రీ చేయాలి, రెండు చేయాలి ఈరోజు. ఇక్కడ సలాడ్ చేశానండి. ఇంకా carrot, beetroot, cabbage, onions, salt, నిమ్మకాయ పిండాను అనమాట. ఇలా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెడితే చాలా బాగుంటుంది సలాడు. మనం రైస్ క్వాంటిటీ కూడా చాలా తక్కువ తీసుకోవచ్చు అనమాట. చపాతీలోకి అలా పెట్టుకొని తింటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది నిజంగా. ఇంకా తర్వాత వంట చేస్తున్నా అండి. ఈరోజు మదర్స్ డే కదా, హ్యాపీ మదర్స్ డే అమ్మలందరికీ. నిజంగా అప్పుడు అమ్మలకి చాలా ఓపిక ఎక్కువ ఉండేది. ఈరోజు ఒక విషయం షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మా అమ్మ అయితే అప్పట్లో ఒక ముప్పై నలభై రొట్టెలు చేసేది రోజు. రాగి ముద్దలు అయితే ఒక రెండు కిలోలు అంత రైస్ క్వాంటిటీతో ముద్దలు చేసేదన్నమాట. మా ఇంట్లో మగ్గాలు ఉంటే అచ్చులు అతికేది, కాలువకి వెళ్ళి బట్టలు ఉతుక్కొచ్చేది, చాలా కష్టపడేది. మేము చూస్తుంటే అన్నీ అంటే అందరు చిన్నాన్నలు అందరు కలిసి ఉండేవాళ్ళు అనమాట. పని కూడా చాలా ఎక్కువ. ఇంకా మా అత్తమ్మ అయితే ముగ్గురు కొడుకుల్ని, తను స్కూల్లో టీచర్ అనమాట మా అత్త, ప్రైవేట్ స్కూల్ టీచరే. ఇంకా ఇంట్లో కష్టాలు ఇబ్బందులు ఉంటాయి కదా అందరికీ. తనైతే అన్నం వంచిన గంజి తాగి అన్నం పెట్టేదంట పిల్లలకి. ఎవరు పెరిగిన పరిస్థితులు వాళ్ళవి. మా అత్తమ్మ ఇలాంటి సిచ్యువేషన్లో ఉండింది, మా అమ్మ అలాంటి సిచ్యువేషన్లో ఉండింది. కానీ అప్పటి అమ్మలకైతే మాత్రం చాలా ఓపిక అనే చెప్పాలి. మనమైతే చిన్నగా ఉన్నప్పుడు అమ్మ వాళ్ళని ఏదన్నా అడగాలంటే కూడా ఆలోచించే వాళ్ళము, డబ్బులు ఉన్నాయో లేదో బాధపడతారేమో అని. అంటే అప్పుడు మనం తొందరగా అర్థం చేసుకునే వాళ్ళం. ఇప్పుడు పిల్లలైతే అది కావాలి ఇది కావాలని వెంటనే అడిగేస్తారు. వాళ్ళు అడగకముందే మనం కూడా ఇప్పుడు అరే బాధపడతారు అని తీసిచ్చేస్తున్నాము.
ఇదైతే నిజమే కదా! ఇక్కడైతే టమాటా కర్రీ, ఆలు కర్రీ పెట్టేశానండి. ఆలు కర్రీ నాకు, మా బాబుకి, మా పిల్లలకి అనమాట. టమాటా కర్రీ మా ఆయనకి. మా ఆయన కొంచెం ఫీవర్ వచ్చింది, అందుకే టమాటా కర్రీ చేస్తున్నాను, ఆలు తినకూడదని. ఇంకా టమాటా కర్రీ మా పిల్లలు తినరు ఎందుకో, అది మిక్సీ పట్టి చేస్తేనే తింటారనమాట. వద్దులే అని ఇట్లా చేసేసాను టమాటా కర్రీ రోజు. నిన్న పరోటాలు అనుకోకుండా తెచ్చుకున్నందుకు ఇప్పుడు యూజ్ అయినాయండి. ఇక్కడ ఆలు కర్రీ రెడీ చేసేసా, సలాడ్ రెడీ చేసేసాను. ఇంకా కొంచెమే అన్నం చేసాను అనమాట, ఎక్కువ చేయలేదు, పరోటాలు కాల్చాలి కదా అని. ఇంకా ఇంకా మా చిన్నోని కర్రీ అది కారం లేకుండా. ఈ పరోటాలు కాల్చేసానండి. చాలా బాగా వచ్చాయి, చాలా నిజంగా స్మూత్గా వచ్చాయి. గోధుమ పిండి కాబట్టి చాలా స్మూత్గా వచ్చినాయి. మైదా పిండివి అయితే కొంచెం గట్టిగానే ఉంటాయి ఇవి. ఇంకా తర్వాత అప్పట్లో అమ్మ వాళ్ళకు చాలా ఓపిక అని చెప్తున్నా కదండి. నిజంగా అందరు అమ్మ వాళ్ళు చాలా గ్రేటు. ఇప్పుడు మనం చేస్తున్న పనులు చాలా తక్కువ, చిన్నవి. అప్పుడు ఇంట్లో రుబ్బుకోవడము, చేసుకోవడము అన్నీ చేసుకునేవాళ్ళు. వాషింగ్ మిషన్లు వచ్చినాయి ఇప్పుడు మనకి. అన్ని బట్టలు కావాలంటే వాషింగ్ మిషన్లో వేస్తున్నాము. అప్పుడైతే చేత్తోనే పిండేవాళ్ళు. ఏది చేసుకోవాలన్నా రుబ్బుకోవాలా, అలా చేసేవాళ్ళు కదా అందరమ్మలు. మీరేమంటారో కామెంట్ చేయండి ప్లీజ్. వీడియో చూసేవాళ్ళు ఫుల్గా చూడండి, వీడియో స్కిప్ చేయకుండా ప్లీజ్. వాచ్ అవర్స్ కూడా పెరగడం లేదనమాట. వాచ్ అవర్స్ పెరగడం లేదు. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి.